ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. సింహరాశి వారికి నవంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో గృహ నిర్మాణ విషయంలో ఒక మంచి నిర్ణయాన్ని సింహరాశి జాతకులు తీసుకుంటారు. అలాగే పూర్వము మీకున్నటువంటి కొన్ని స్థలాలు కానీ, ఖరీదైనటువంటి వస్తువులను కానీ మార్పు చేర్పులు చేసేటువంటి ఆలోచన చాలా వేగంగా చేస్తారు. ఇక్కడ మీరు ఏదైనా కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ కొంత ప్రశాంతంగా ఆలోచన చేయండి. సింహరాశి జాతకములో ఉన్నటువంటి పురుషులు తమ యొక్క భార్య సలహా కానీ, లేదా తల్లి సలహా కానీ, లేదా అక్క చెల్లెళ్ళ యొక్క సలహాలను కానీ తీసుకుని నిర్ణయాన్ని తీసుకున్నట్లయితే శుభ ఫలితాలు లభిస్తాయి. కొంతమంది వ్యాపారస్తులు, సింహరాశి జాతకములో ఉన్నటువంటి వ్యాపారస్తులు తమ రుణములని కూడా మాఫీ చేసుకునేటువంటి సందర్భాలు ఈ యొక్క ప్రథమార్థము అంటే కనుక నవంబర్ 15 లోపు స్పష్టంగా గోచరిస్తుంది. ఇవి చాలా శుభతరుణం సింహరాశి వారికి. అలాగే ఈ యొక్క ఉద్యోగం చేసుకునేటువంటి వారికి ఉద్యోగం బాగానే ఉంటుంది. దాంట్లో ఏదో కొన్ని కష్టాలు ప్రతి ఉద్యోగంలో ఉంటాయండి. ప్రతి వృత్తిలోనూ ఏదో ఒక కష్టం ఉంటుంది. మనకి కష్టం వచ్చినప్పుడే మనం భగవంతుణ్ణి పట్టుకోవటం, లేకపోతే ఏదో అవన పనికి భగవంతుణ్ణి పట్టుకోవటం, లేకపోతే ఆ చూద్దాంలే అనుకుని భగవంతుణ్ణి ఆ నెగ్లెక్ట్ చేయటం, చాలామందికి ఇది అలవాటైపోయింది.
ఏముందులే, వస్తే కష్టాలు వస్తాయి, లేకపోతే మనం మోసం చేస్తే డబ్బులు వస్తాయి, మనం మాటకారితనంగా ఉంటే కనుక మనల్ని మెచ్చుకుంటారు. ఇటువంటి మ్యాజిక్లకి బాగా అలవాటైపోయింది. ఇది ప్రమాదం. ఇది కూడా ఒకరీత్యా గ్రహముల యొక్క హెచ్చరిక మరియు ప్రమాదం కూడా. అవి మన చేత ఈ రకమైనటువంటి ప్రవర్తనల్ని చేయిస్తుంది. పిల్లల విషయంలో కూడా ఏదో బాధ్యతగా లేకపోవటం, పైకి కనిపించేది ఒకటి, లోపల ఇంకొక రకమైనటువంటి మదన, ఇవన్నీ కూడా ఉద్యోగం చేసుకునేటువంటి వారికి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వారికి ఒకటి సూచన ఏమిట్రా అంటే, ప్రతి ఒక్కరము కూడా మీకు చెప్పే అంత స్థాయి నాకు లేదు, ఎందుకంటే చాలామంది చూస్తూ ఉంటారు. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి సమయములో కూడా ఎదుట వారిదే తప్పు అని మనం చూపించటం ద్వారా మనము ఎప్పటికీ గెలవలేము. మన తప్పుని మనం ఒప్పుకున్నప్పుడే మనము నిజమైనటువంటి గెలుపుని సాధించిన వారము. పొరపాట్లు అనేవి ఎవరికైనా జరుగుతాయి. కాబట్టి ఉద్యోగస్తులు తమ తమ ఉద్యోగ బాధ్యతల యందు సక్రమంగా ఉండండి. తొందరపాటు వద్దు, కంగారొద్దు. జీవితములో సక్రమమైనటువంటి గురువు లేకపోతే అంధకారములోకి వెళుతున్నట్టే. పుస్తకాలు మనకి గురువు కాదండి. పుస్తకాలే మనకి గురువు అయితే అందరూ నెత్తిన పుస్తకాలు పెట్టుకుంటారు. పుస్తకం హస్తభూషణం, పుస్తకము గురువు కాదు. గురువు అనేటువంటి వాడు ఆ పుస్తకములో ఉన్నటువంటి విద్యని మనకి అర్థమయ్యే విధముగా, మనకి దాని మీద పూర్తిగా అవగాహన వచ్చే విధముగా నేర్పేటువంటి వాడు, అర్థము చేయించగలిగిన వాడు గురువు, ఆచరణ చేయించగలిగిన వాడు గురువు. కాబట్టి ప్రతి ఒక్కరికి జీవితంలో గురువు అవసరం. ఒక సద్గురువుని ఆశ్రయించండి. లేదు మీకు నచ్చినటువంటి వ్యక్తి దగ్గర మంచిని తెలుసుకోండి, గురు స్వభావంతో ఉండండి. అలాగే ద్వితీయార్థములో సింహరాశి జాతకులకి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత పూర్వ రుణములు తీరతాయి. అలాగే స్థానములో కొన్ని మార్పుల ద్వారా ఆర్థిక లాభాన్ని పొందుతారు. కొన్ని కొన్ని దీర్ఘకాలిక పనులు ఈ యొక్క మాసంలో తీరతాయి. చాలా ఆనందానికి గురవుతారు. అప్పుడప్పుడు అండి నిరంతరము మనమే బహుమతులను పొందకూడదు. ఒకళ్ళకి బహుమతి ఇవ్వటం ద్వారా వాళ్ళు ఎంత ఆనందపడతారో కూడా మనం చూడగలగాలి. ఎప్పుడూ మనమే బహుమతులని తీసుకోవాలని ఆతృత పడుతూ నిరంతరము మనమే తీసుకుంటూ ఆ యొక్క ఆనందాన్ని మనమే పొందుతూ ఇచ్చినటువంటి తృప్తిని వారు పొందుతారు. కానీ ఇచ్చినటువంటి తృప్తిని ఒక్కొక్కసారి మనం కూడా పొందాలి. విదేశాలలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు తప్పనిసరిగా శివుడికి మట్టి శివలింగములతో శివుడిని తయారు చేసుకుని ఈ యొక్క కార్తీక మాసములో పౌర్ణమి రోజున తప్పనిసరిగా మట్టి శివలింగానికి ఆరాధన చేయాలి. లేని ఎడల మాస శివరాత్రి అంటే నవంబర్ 18వ తారీఖు లేదా 19వ తారీఖు, ఈ యొక్క 2 రోజుల్లో మాస శివరాత్రి ఉంటుంది. అప్పుడు మట్టి శివలింగాన్ని చేసుకుని గోక్షీరముతో, ఆవు పాలతో మరియు తేనెతో మట్టి శివలింగానికి అభిషేకం చేయాలి. చేయటం ద్వారా శుభమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఏమిటండి మట్టి శివలింగానికి చేస్తే మనకు వచ్చే లాభం అంటే ఐశ్వర్యం ఈశ్వరాదిత్యేత్. ఈశ్వరానుగ్రహం లేందే చీమైనా చిటుక్కుమనదు కదా. ఈ కార్తీక మాసంలో అనుగ్రహం పొందుదాం, ఆరోగ్యం పొందుదాం, ఆనందం పొందుదాం. మన మీద ఉన్నటువంటి నెగటివ్ చెడునంతటినీ కూడా అలా ఈశ్వరుడి మీద పాలు ఎలా అయితే జారి పడిపోతున్నాయో అలా మన మీద ఉన్నటువంటి నెగటివ్ మొత్తము కూడా ధారైపోగా. శ్రీకాళహస్తిలో శుభంకరీ సేవా సమితి నుంచి 10వ పర్యాయం మహారుద్రయాగాన్ని నవంబర్ 16వ తారీఖు నుంచి నవంబర్ 20వ తారీఖు వరకు శ్రీ శివ పంచాయతన మహారుద్రయాగాన్ని చేస్తున్నాం. దీంట్లో పాల్గొనండి. అందులో ఒక రోజుకైనా మనం సేవ చేయొచ్చు, 5 రోజులు సేవ కూడా చేయొచ్చు, లేదా ఒకరోజు అన్నదానం చేయొచ్చు, సంపూర్ణ అన్నదానం చేయొచ్చు. అనేక అనేక రకాలమైనటువంటి సేవలు ఉన్నాయి. మనందరి కోసమే కదండి అది. అందులో మనం తృణప్రాయముగా చిన్నగా ఏదో ఒక నీటి బొట్టు, తామరాకుపై నీటి బొట్టులాగా మనము సహకారాన్ని అందించడం ద్వారా ఒక మంచి యాగము జరుగుతుంది ఒక క్షేత్రంలో. తద్వారా తెలియకుండా విశేషమైనటువంటి పుణ్యాన్ని సింహరాశి జాతకులు పొందుతారు.
లేదు ఇంట్లో మేము చేసుకుంటామండి, మాకు వీటి మీద విశ్వాసం లేదు అంటే, మేము చెప్పిన మాట అయితే విశ్వాసం ఉంటుంది, మేము చెప్పిన కార్యక్రమం మీద విశ్వాసం లేదు అనుకున్న వాళ్ళు తమ ఇంట్లోనైనా సరే శివారాధనని చేసుకోండి. శుభ ఫలితాలని ఈ యొక్క నవంబర్ మాసంలో సింహరాశి జాతకులు పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.